మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చేయగలిగిన దేవుని పిల్లరా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీదకు వచ్చినాను కనుక మరి రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మంచి ఆరోగ్యం, మంచి నిద్ర దయచేసిన దేవుడికి, మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో తండ్రి అయిన దేవుడికి వందనంలో స్తుతులు తెలియచేసుకుంటూ ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు మేము మన ధ్యానం చేసుకోబోయే ముందు ఒక పాట ద్వారా దేవుడిని మనం మహింపరుద్దాం, ఘనపరుద్దాం. దేవుని పిల్లలారా, పాడెదనేనొక నూతన గీతం, పాడెద మనసారా. పాడెదనేనొక నూతన గీతం, పాడెద మనసారా. యేసయ్యా నీ నామమేగాక వేరొక నామము లేదాయే. యేసయ్యా నీ నామమేగాక వేరొక నామము లేదాయే. పాడెదనేనొక నూతన గీతం, పాడెద మనసారా. కలుషితమైన నది అయి నేను కడలినైనా నీలో, కలుషితమైన నది అయి నేను కడలినైనా నీలో, కలసిపోతినే కలువరి దారిలో, కనపడదే ఇక పాపాల రాశి. కలసిపోతినే కలువరి దారిలో, కనపడదే ఇక పాపాల రాశి. పాడెదనేనొక నూతన గీతం, పాడెద మనసారా. యేసయ్యా నీ నామమేగాక వేరొక నామము లేదాయే. యేసయ్యా నీ నామమేగాక వేరొక నామము లేదాయే. జయము కలిగిన దేవుని పిల్లలు, మనం చూడగలిగితే మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనంలో ఒక మంచి మాట రాయబడింది, చూద్దాం మనం.
ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలి ఏలి లామా సబక్తాని బిగ్గరగా కేక వేసాను. ఆ మాటకు అర్థము నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. నిజంగా యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవుడికి ఒక్క నిమిషము కూడా ఆయనతో మాటలాడకుండా ఉండలేడు, ఆయన మాటలు చెప్పకుండా ఉండలేడు. దేవుని పిల్లారా, భూమి మీద బ్రతికున్నంత కాలము పరలోకమందున్న దేవుని గురించి ప్రకటించడం కానీ, లేకపోతే దివారాత్రులు ఆయన ప్రార్థన చేస్తూ ఆయనతో మాట్లాడిన యేసుక్రీస్తు వారు సిలువ టైంలో కలువరి సిలువలు ఆయన సిలువేసిన మరుక్షణమంతా తండ్రి అయిన దేవుడు ఒక్క నిమిషము చేయి విడిచిపెట్టాడంట. ఎందుకంటే దేవుని పిల్లరా, ఒక్క నిమిషము కానీ చెయ్యి విడిచిపెట్టకపోతే భూమి మీద మనందరం కూడా ఇవాళ పాడేద నేనొక నూతన గీతము అని మనం పాట పాడుకొని సంతోషపడుతున్నాము ఇవాళ ఈ రక్షణ గురించి, ఆనందం గురించి. దేవుని పిల్లరా, తండ్రి అయిన దేవుడు కానీ యేసుక్రీస్తు చెయ్యను కానీ విడిచిపెట్టకపోతే ఇంత గొప్ప అమూల్యమైన రక్షణ మనకు ఉండేది కాదు. మనము చెడిపోయిన నదిలాగా, నీరులాగా, కడలలాగా యేసయ్య సిలువ మార్గంలో, ఆ మార్గంలో మన పాపాలన్నీ కడగబడ్డాయి. మన పాపాలు కడిగి పరలోకానికి మన సంతోషంగా ఒక లేడి పిల్లలాగా గంతులేసుకొని వెళ్ళాలంటే పరలోకమందున్న దేవుడంట యేసుక్రీస్తుని చెయ్యి విడిచిపెట్టాడు కనుక పరలోకము మరి యేసుక్రీస్తు వారు కలువరి శిలువలో ప్రాణం అర్పించగలిగాడు. అందుకని ఇవాళ మనం కూడా చూడండి, పాడేది నేను ఒక నూతన గీతం అని చెప్పి చక్కగా మనం సంతోషంగా ఎందుకు పాడుకుంటున్నాం తెలుసా? ఆ మహానుభావుడు చేతిని తండ్రి విడిచిపెట్టాడు గనుక, ఆయన ప్రాణాన్ని అర్పించాడు గనుక, ఆయన మరణము ద్వారా మనకు రక్షణ కలిగింది. దేవుని పిల్లారా, ఇంత గొప్ప రక్షణ మనకిచ్చిన దేవుడికి నిజంగా మనం ఎంత ఆనందంతో పాట పాడుకోవాలా. ఇంత మన కోసం ప్రాణం అర్పించిన యేసుక్రీస్తు వారి నామం తప్ప వేరొక నామం పరలోకానికి, భూమి మీద ఉన్న ఒక పాపిని పరలోకానికి తీసుకెళ్ళగలిగింది యేసు యొక్క నామము తప్పితే మరొక నామము లేదని ఈ పాటలు మనం చక్కగా ధ్యానం చేసుకున్నాం నిజంగా. అందుకని నా తండ్రి నా చేతిని విడిచిపెట్టావు, నేను ఒక్క నిమిషం నీ చేతిని వదిలితే భూమి మీద నా పిల్లల చేతులను అందుకునే అవకాశం ఉంటుందని దేవుడు చక్కగా మనకి ఈ మాటల ద్వారా తెలియజేశాడు. నిజంగా మన సహోదరులు ఎంతోమంది ఉంటారు ఆత్మీయంగా, వాళ్ళను కూడా దేవుని పిల్లరా దేవుళ్ళ నుంచి ఎప్పుడైనా వారి పక్కకి వెళ్ళినప్పుడు వారి కోసం దివారాత్రులు ప్రార్థన చేసి మన సహోదరుల కోసం, మన బంధువుల కోసము ఏ విధంగానైనా యేసయ్య శిలువ దగ్గరికి వారిని తీసుకొచ్చి వారిని దేవుడి చేతిలో పెట్టేవారిగా మనందరం అలాంటి మనసు కలిగి ఉండాలని ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయన నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. కలువరి శిలువలో యేసుక్రీస్తు వారి చేతిని విడిచిపెట్టావు కనుక నా తండ్రి ఇంత అమూల్యమైన రక్షణ మాకు ఉచితంగా ఇచ్చావు నాయన మహానుభావుడు ద్వారా తండ్రి. మేము కూడా నా తండ్రి మా బ్రతుకు దినములన్నీ నీవిచ్చిన ఈ రక్షణను ఎక్కడ జార విడుచుకోకుండా నీ చేయి పట్టుకొని మా బ్రతుకు దినములని జాగ్రత్తగా నడిచి నిత్య జీవాన్ని స్వతంత్రించుకునే భాగ్యము భూమి మీద ఉన్న ప్రతి కుటుంబానికి మీరు ఏమని అడుగుతూ తండ్రి, ఎంతమంది అయితే Judith CGCని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారో ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి, దీవించండి తండ్రి. ఏ కుటుంబంలో అయినా అనారోగ్యంతో బిడ్డలు బాధపడుతుంటే తల మొదలుకొని అరికాల వరకు ముట్టి సంపూర్ణమైన స్వస్థత, ఆరోగ్యం బిడ్డలు కలుగు చేసి నీ కృపల బిడ్డలను వర్ధేలు చేయమని, వాళ్ళ అవసరాలకు తీర్చి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు అనేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.